ఆగో గీ అన్నం చూసిండ్రా? ఓ పక్క చెమటలు కక్కుతున్నా కూడా సెల్ఫీ ఫోటోకు బగ్గనే ఫోజులు ఇస్తున్నాడేందని పరిశాన్ కాకుండ్రి. గీనేదో సంబరంతోని ఫోటోలకు ఫోజులు ఇత్తలేడు. లిఫ్టులో ఇరుక్కబోయి నా బాధ ఎట్లున్నదో చూడుండ్రని ఈడియోలు తీసిండు గిట్లా. శ్రీకాకుళం జిల్లా పలాస కిడ్నీ సెంటర్లకు గిలా బాబాయికి ట్రీట్మెంట్ చేపియనీకి తీసుకొచ్చిండట. ఇక ఆ పేషెంట్ దగ్గరికి పోనీకి గీ లిఫ్ట్ ఎక్కిండట. ఇక ఇదంతా గమనించకుండా గీనెక్కిన లిఫ్టును సెక్యూరిటీ వాళ్ళు బంద్ పెట్టి తాళాలు వేసుకుపోయిండ్రట. ఇక ఆ లిఫ్ట్ నడిమిట్లకు పోయి ఒక్కటే పారి ఆగే వరకు అన్న మస్తు పరిశాన్ అయిండు గిట్లా. లిఫ్టులున్న అలారాన్ని ఎంత కొట్టినా సుతం ఎవ్వరు పట్టించుకోలేదట. 20 నిమిషాలు లిఫ్టులోనే ఉన్నాడట అన్న. ఈ ఎంబటే ఈ అన్న తెలిసినోళ్లకు ఫోన్ చేసి లిఫ్టులో ఇరుక్కపోయిన ముచ్చట్ను చెప్పే వరకు సెక్యూరిటీ వాళ్ళు వచ్చి మళ్ళీ లిఫ్టును షాల్ చేసే వరకు అన్న పానాలతోని బయటపడ్డాడు. అయినా లిఫ్టుల మనుషులున్నది లేనిది చూసుకొని తాళాలు వేయాలి గాని గిట్లా ఏసుడైంది. ఒకళ్ళ గీ అన్న తన ఫోన్ లేకుంటే ఏంది పరిస్థితి అని గరమైతున్నారు శానా మంది.